హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV news. ఈరోజు మనం Parkal లో ఉన్నాము. ప్రస్తుతం మనతో ఉన్నారు రెడ్డి జేఏసీ సంఘం స్టేట్ కోఆర్డినేటర్ Madugula Papi Reddy గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాము. BVR news channel వాళ్ళకు ధన్యవాదములు.
సార్, నిజంగా బీసీ రాజ్యాధికారం వచ్చే అవకాశం ఉందా?
బీసీ రాజ్యాధికారం వచ్చే ఆస్కారం లేదు. ఎందుకంటే బీసీలతోని ఎప్పుడు కూడా ఏమి కాలేదు. కాకుండా ఏంటంటే డామినేషన్ ప్రాసెస్ ఏమి ఉండదు. ఎందుకంటే దాంట్లో ఐక్యత ఉండదు కాబట్టి బీసీ రాజ్యాధికారం రాదు.
సార్, తీన్మార్ మల్లన్న గారు రెడ్డి మరియు వెలమ కులస్తుల గురించి చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. దీనిపై మీ అభిప్రాయం?
తీన్మార్ మల్లన్న మొత్తం రెడ్డి కులస్తులతోనే బాగుపడి, రెడ్డి కులస్తుతోనే సంపాదించుకొని, రెడ్డి కులస్తులతోనే ఎమ్మెల్సీగా గెలిచి, రెడ్డి కులస్తులనే నీచంగా మాట్లాడితే ఏదో వస్తుంది అనుకొని స్వలాభం కొరకు చేశాడు. కానీ దాని వలన ఎటువంటి ప్రయోజనం లేదు. దానికి తగిన సాక్షిగా జరిగింది తీన్మార్ మల్లన్నకు. దానితో ఏమి కాదు.
సార్, సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. రెడ్డి కులస్తుల ఓట్లు ఏ పార్టీకి పడే అవకాశం ఎక్కువగా ఉందనుకుంటున్నారు?
ఇదివరకు కూడా రెడ్డి ఓట్లు బీఆర్ఎస్లో కూడా ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ను గెలిపించుకున్నాము. కాంగ్రెస్ గెలిపించుకున్నా కానీ కాంగ్రెస్ కూడా విస్మరించినట్టు కనబడుతుంది. ఈ వీళ్ళు విస్మరించినట్టు కనబడితే మళ్ళీ డైవర్ట్ అయ్యే పరిస్థితి అయితే కనబడుతుంది.
Okay sir, as a state కోఆర్డినేటర్గా మీరు పబ్లిక్కి చెప్పాలనుకుంటున్న మాటలు?
రెడ్డి సంఘము ద్వారా నేను తెలియపరిచేది ఏమనగా, రెడ్డి ఓట్లు మాత్రము ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏదన్నా సంక్షేమ పథకాలు కానీ ఏదైనా కానీ నిరుపేద రెడ్లకు చెందకుండా ఉంటే దీని మీద గట్టి చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే సార్, ఫైనల్గా గవర్నమెంట్కి మీరు ఇవ్వాలనుకున్న విన్నపం?
ఫైనల్గా నేను రేవంత్ రెడ్డి కానీ ముఖ్యమంత్రి కానీ తెలియపరిచేది ఏమనగా, ఈ రెడ్డి సంక్షేమ పథకాలు రెడ్డి నిరుపేదలకు ఏమి చేయకుండా చైర్మన్ మన కార్పొరేషన్ కానీ చైర్మన్ కానీ డిక్లేర్ చేయకుండా ఎలక్షన్ మ్యానుఫ్యాక్చర్లో పెట్టినది కూడా ఆచరించకుండా ఉంటే దీని మీద యాక్షన్ తీసుకొని మేము వ్యతిరేకంగా చేయడానికి కూడా వెనకాడం.
ఓకే, ఇదండి ఇవాళ ఇంటర్వ్యూ. మరిన్ని కొత్త అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి BVR TV news.